B B A, B C A, BCom computer కోర్సులో వంద శాతం ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I three degree college. Eight three six seven two one five two one five.
ఆయనో డిఎస్పీ, తన పరిధిలోని వందలాది మంది పోలీస్ ఆఫీసర్ల చేత సెల్యూట్ కొట్టించుకునే ఉన్నతాధికారి. అలాంటి ఉన్నతాధికారిని ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం ఓ కానిస్టేబుల్గా డిమోట్ చేస్తూ ఆదేశాలు జారీ చేసింది. తనకు గతంలో ఎవరైతే హెడ్ కానిస్టేబుల్, ఎస్ఐలు, సిఐలు సెల్యూట్ కొట్టారో వారి ముందే చేతులు కట్టుకుని నిలుచునేలా చేసింది. ఇంతకీ అలాంటి నిర్ణయం ప్రభుత్వం ఎందుకు తీసుకుంది? Watch this details. ఇదిగో పోలీస్ యూనిఫామ్లో మెడకో టై కట్టుకొని టిప్ టాప్గా ఉన్న ఈయన పేరు కృపాశంకర్ కనోజియా. ఈయన కాన్పూర్లో డిఎస్పీగా పనిచేసేవారు. పనిలో పెద్దగా పసలేకపోయినా కేసుల్ని తప్పుదోవ పట్టిస్తూ కట్టల కట్టల సొమ్మును కామ్గా కొట్టేయడంలో పెద్ద స్పెషలిస్ట్. ఓ వైపు జీతం, మరోవైపు లంచాల రూపంలో గీతం సంపాదించే ఈసారు డబ్బు సంపాదనతోనే ఎలా సర్ది పెట్టుకుంటాడో చెప్పండి. తన అధికారాన్ని అడ్డు పెట్టుకుని మరిన్ని అడ్డగోలు పనులు ఎన్ని చేయాలో అన్ని చేసేశాడు. ఆ క్రమంలోనే ఏ మాయ మాటలు చెప్పాడో ఏమో, తన డివిజన్లో పనిచేసే ఓ అందమైన మహిళా కానిస్టేబుల్ను బుట్టలో వేసేశాడు. ఓ మంచి రోజు చూసుకొని ముఖానికి ఓ మాస్క్ తగిలించుకొని ఆమెకు మాస్క్ తగిలించి అక్కడ ఆమె తన వైఫ్ అని రాయించి ఓ మంచి కాస్ట్లీ రూమ్ బుక్ చేయించి రాసలీలల్లో మునిగిపోయాడు. ఇంతవరకు అంతా చక్కగానే సాగింది. కానీ అదే సమయంలో మరో యాక్షన్ నడుస్తుందని ఏమాత్రం గ్రహించలేకపోయాడు. ఇంట్లో ఏదో క్యాంప్ అని పేరు చెప్పి పోలీస్ స్టేషన్లో లీవ్ పెట్టి ఇంటి నుంచి బయటకు వెళ్ళిన భర్త ఫోన్ చేసినా పెద్దగా స్పందించకపోవడం, ఆ తర్వాత ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోవడంతో గాబరా పడ్డ ఆయన గారి సతీమణి వెంటనే జిల్లా ఎస్పీ దగ్గరకు పరుగు తీసింది. భర్త ఫోన్ కూడా ఎత్తడం లేదంటూ వాపోయింది. దీంతో డిఎస్పీ గారికి ఏమైందో తెలుసుకునేందుకు ఎస్పీ సార్ ఓ స్పెషల్ టీంను రంగంలోకి దించారు. ఫోన్ ఎక్కడుందన్నది లొకేషన్ కనిపెట్టారు. మరోవైపు సీసీటీవీ ఫుటేజ్ సాయంతో వెతుక్కుంటూ వెళ్లారు. చిట్ట చివరికి ఆయన ఓ హోటల్లో దిగినట్టుగా పసిగట్టారు. అక్కడ పేరు చెప్పి రిసెప్షన్లో విచారిస్తే సారుగారు ఓ అమ్మాయితో కలిసి తన హోటల్లోని ఓ లగ్జరీ రూమ్లో దిగినట్టుగా చెప్పేశారు. వెంటనే ఆ రూమ్కి చేరుకున్న పోలీసు అధికారులు కృపాశంకర్ ఓ లేడీ కానిస్టేబుల్తో కలిసి ఉండటం కనిపించింది. అదే సమయంలో ఆయన భార్య కూడా అక్కడకు చేరుకుంది. ఆ కానిస్టేబుల్ని ఇటు తన శ్రీవారికి చెప్పు తీసుకొని కొట్టేసింది. ఆయనేమో పెద్ద ఆఫీసర్, ఆ లేడీ ఏమో తమ శాఖలోనే కానిస్టేబుల్. విషయం మీడియాకు తెలిసిపోయింది. దీంతో పోలీస్ శాఖ ముందుగా డిఎస్పీని సస్పెండ్ చేసింది. ఆ తర్వాత డీప్గా విచారణ జరిపింది. మొత్తానికి మనోడు చేసిన నిర్వాకం బయటపడింది. కేసు నమోదైంది. కోర్టులో విచారణ సాగింది. అన్నట్టు ఇది జరిగి మూడేళ్లయింది. తాజాగా ఆ కేసులో న్యాయస్థానం తీర్పు వెలువరించింది. అతను చేసింది తప్పే అని బయటపడింది. మరి అక్కడ సీఎంగా ఉంది మామూలోడు కాదు కదా, యోగి ఆదిత్యనాథాయే. ఆయన ఆదేశాలతో డిఎస్పీ కృపాశంకర్ కాస్త కానిస్టేబుల్ కృపాశంకర్ అయ్యారు. ఇప్పుడు స్టేషన్లోకి టీలు మోస్తూ, సమోసాలు తెస్తూ, ఎస్ఐలకు హెడ్ కానిస్టేబుల్లకు సెల్యూట్లు చేస్తూ కాలాన్ని భారంగా వెల్లదీస్తున్నాడు. ఓడలు భల్లవడం అంటే ఇదేనేమో.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.